హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చంటి రాజుపాలెం విరచిత అంశంగా సౌర కుటుంబం సమస్త శక్తుల సపరివారం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా ఇప్పుడు మీకు వినిపిస్తాను. ఇక వినండి. సౌర కుటుంబం సమస్త శక్తుల సపరివారం, విరచితం చంటి రాజుపాలెం. ఇక వినండి. సూర్యుడు కేంద్రంగా ఉన్న ఖగోళ వ్యవస్థే సౌర కుటుంబం. సూర్యుడు చుట్టూ తిరిగే వాటిలో పెద్దవి, ప్రధానమైనవి గ్రహాలు. ప్రత్యక్షంగా గ్రహాల చుట్టూ, పరోక్షంగా సూర్యుడి చుట్టూ ఉపగ్రహాలు తిరుగుతుంటాయి. ఇంకా గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు లాంటి ఎన్నో ఖగోళ పదార్థాలు సూర్యుడి ఆకర్షణ పరిధిలోనే చెలిస్తూ ఉంటాయి. భౌతిక శాస్త్రం ప్రాథమిక సూత్రాలు విశ్వవ్యాప్తంగా వర్తిస్తాయి. అందుకే ఖగోళ భౌతిక శాస్త్రం గురించి అర్థం చేసుకోవాలంటే సౌర కుటుంబంపై పూర్తి అవగాహన ఉండాలి. గురుత్వాకర్షణ, కాంతి, ఉష్ణం తదితర భౌతిక శక్తులు ఖగోళ వస్తువులపై చూపే ప్రభావాన్ని గ్రహించడానికి సూర్యుడి పరివారంపై పట్టు పెంచుకోవాలి మనం. భానుడి అంతర బాహ్యగ్రహాల వివరాలు, విశేషాలు, భ్రమణ పరిభ్రమణ కాలాలు, వాటి ఉపగ్రహాలతో పాటు మానవ నిర్మిత ఉపగ్రహాల గురించి కూడా మనం సమగ్రంగా తెలుసుకోవటం మన విజ్ఞానాన్ని పెంపొందించుకోవటమే. కనుక ఇప్పుడు సౌర కుటుంబం అనే దాన్ని మనం అర్థం చేసుకోవడానికి సూర్యుడు, సూర్యుడు చుట్టూ తిరిగే అంతరిక్ష వస్తువులన్నింటినీ కలిపి సౌర కుటుంబం అంటారు. గ్రహాలు, ఉపగ్రహాలు, ఆస్టరాయిడ్స్, తోకచుక్కలు, ఉల్కలు మొదలైనవన్నీ అందులో భాగాలు. భూమికి దగ్గరగా ఉండి భూమిపై అన్ని శక్తులకు మూలమైన నక్షత్రం సూర్యుడు.
గ్రహాలన్నింటికీ వేడి కాంతిని ఇచ్చే ప్రధాన వనరు సూర్యుడు. సూర్యుడి తర్వాత భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రం ప్రాక్సిమా సెంటారీ, ఆల్ఫా సెంటారీ అనేవి. ఇక గ్రహాలు ఏమిటి అంటే ఇవి నక్షత్రాల మాదిరిగానే కనిపించినప్పటికీ స్వయం ప్రకాశకాలు కావు. తమపై పడిన సూర్యకాంతిని పరావర్తనం చెందిస్తాయి. నక్షత్రాలు మిణుక్కుమని మెరుస్తాయి. గ్రహాలు ఆ విధంగా మెరవడం ఉండదు. గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరగటానికి ఒక ఖచ్చితమైన మార్గం ఉంటుంది. దాన్నే కక్ష్య అంటారు. సౌర కుటుంబంలో గ్రహాలకు ప్రధానంగా రెండు రకాల చలనాలుంటాయి: ఆత్మభ్రమణం, పరిభ్రమణం. ఆత్మభ్రమణం అంటే గ్రహాలు తమ చుట్టూ తాము తిరగడాన్ని ఆత్మభ్రమణం అంటారు. ఆత్మభ్రమణం వల్ల రాత్రి పగలు ఏర్పడతాయి. మరి పరిభ్రమణం, గ్రహాలు తమ చుట్టూ తాము తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడాన్ని పరిభ్రమణం అంటారు. పరిభ్రమణం వల్ల ఋతువులు, కాలాల్లో తేడాలు ఏర్పడతాయి. సౌర కుటుంబంలో ప్రస్తుతం ఎనిమిది గ్రహాలున్నాయి. మొదటి నాలుగు గ్రహాలను అంతర్గ్రహాలని, చివరి నాలుగు గ్రహాలను బాహ్యగ్రహాలని అంటారు. అంతర్గ్రహాలు ఏవంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. మరి బాహ్యగ్రహాలు ఏవంటే బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్. సూర్యుడు నుంచి దూరం పెరిగే కొద్దీ గ్రహాల పరిభ్రమణ కాలం పెరుగుతుంది. అంతర్గ్రహాలకు ఉపగ్రహాలు తక్కువ సంఖ్యలో ఉంటే బాహ్యగ్రహాలకు అధికంగా ఉంటాయి. మరి అవేమిటంటే బుధుడు, బుధుణ్ణే మెర్క్యూరీ అంటాం. ఇది సౌర కుటుంబంలో చిన్నది, సూర్యుడికి సమీపాన ఉన్న గ్రహం. పగటిపూట వేడిగా, రాత్రిపూట చల్లగా ఉంటుంది. సూర్యప్రకాశంలో కలిసిపోవటం వల్ల దిగ్మండలం అనే ప్రాంతంలో కనిపిస్తుంది. పరిభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు, ఆత్మభ్రమణ కాలం యాభై తొమ్మిది రోజులు. దీనికి ఉపగ్రహాలు లేవు బుధుడికి, మెర్క్యూరీకి. ఇక శుక్రుడు, శుక్రుడినే వీనస్ అని కూడా అంటాం. సౌర కుటుంబంలో ప్రకాశవంతమైన గ్రహం శుక్రుడు. అధిక వేడితో భూమికి దగ్గరగా ఉంటుంది శుక్రుడు. భూమికి కవలగ్రహంగా పేర్కొంటారు శుక్రుణ్ణి, అదే వీనస్ని. ఉదయం తార, సంధ్యాతార అనే బిరుదులు ఉన్నాయి. తూర్పు నుంచి పడమర వైపు తిరుగుతుంది. శుక్రుడిపై సూర్యుడు పశ్చిమాన ఉదయిస్తాడు.
పరిభ్రమణ కాలం రెండు వందల ఇరవై ఐదు రోజులు. ఆత్మభ్రమణ కాలం రెండు వందల నలభై మూడు రోజులు. దీనికి ఉపగ్రహాలు లేవు. భూమి మనదే, మనమే ఎర్త్. సౌర కుటుంబంలో జీవరాశి ఉన్న ఏకైక గ్రహం మనది, మనం భూమి. సూర్యుడి నుంచి నిర్దిష్ట దూరంలో ఉండటంతో సరైన ఉష్ణోగ్రత, వాతావరణం, ఓజోన్ పొర ఉన్నాయి. అంతరిక్షం నుంచి చూస్తే భూమి నీలి ఆకుపచ్చ రంగులో కనిపిస్తుంది. పరిభ్రమణ కాలం మూడు వందల అరవై ఐదు రోజుల పావు రోజు, వన్ ఫోర్త్ అన్నమాట. ఆత్మభ్రమణ కాలం దాదాపు ఇరవై నాలుగు గంటలు. భూమికి ఉపగ్రహం చంద్రుడు. చంద్రుడి ఆత్మభ్రమణ పరిభ్రమణ కాలాలు సమానం ఇరవై ఎనిమిది రోజులు. ఇక అంగారకుడు, దాన్నే మార్స్ అంటాం. సౌర కుటుంబంలో భూమి తరువాత జీవరాశి ఉండడానికి అనుకూలమైన గ్రహం అంగారకుడు, అదే మార్స్. ఇది ఎరుపు రంగులో కనిపిస్తుంది. అందుకే దాన్ని అరుణగ్రహం అంటారు. నాసా రెండు వేల పదకొండులో మార్స్ సైన్స్ ల్యాబొరేటరీని స్థాపించింది. రెండు వేల పన్నెండులో అంగారకుడి పైకి రోవర్ క్యూరియాసిటీ అనే శాటిలైట్ను ప్రయోగించింది. ఇక మనం రెండు వేల పదమూడు నవంబర్ ఐదున ఇస్రో అంగారకుడి పైకి మంగళయాన్ అనే శాటిలైట్ను ప్రయోగిస్తే అది రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున కక్ష్యలోకి విజయవంతంగా చేరింది. అంగారకుడి పరిభ్రమణ కాలం ఆరు వందల ఎనభై ఏడు రోజులు. ఆత్మభ్రమణ కాలం ఇరవై నాలుగు గంటలు ముప్పై ఏడు నిమిషాలు. దీనికి రెండు ఉపగ్రహాలు ఉన్నాయి. ఇది భూకక్ష్య వెలుపల ఉన్న మొదటి గ్రహం అన్నమాట. ఇక బృహస్పతి, దీన్నే జూపిటర్ అంటారు. సౌర కుటుంబంలో పెద్ద గ్రహం ఇది. భూమి కంటే పరిమాణంలో పదమూడు వందల రెట్లు పెద్దది. ద్రవ్యరాశిలో మూడు వందల పద్దెనిమిది రెట్లు ఎక్కువ. ఇది తన చుట్టూ తాను అత్యంత వేగంగా తిరుగుతూ చుట్టూ ప్రకాశవంతమైన వలయాలతో ఉంటుంది. పరిభ్రమణ కాలం పన్నెండు సంవత్సరాలు. ఆత్మభ్రమణం కాలం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు. ఉపగ్రహాల సంఖ్య దాదాపు డెబ్భై తొమ్మిది. ఇక శని, దాన్నే శాటర్న్ అంటారు. పసుపు రంగులో కనిపిస్తుంది. చుట్టూ అందమైన రంగుల వలయాలు దీని ప్రత్యేకత. అతి తక్కువ సాంద్రత ఉండటంతో నీటిలో వేస్తే తేలుతుంది. పరిభ్రమణ కాలం ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు సంవత్సరాలు. ఆత్మభ్రమణ కాలం పది గంటల అరవై ఆరు నిమిషాలు. దీనికి అత్యధికంగా దాదాపు ఎనభై రెండు ఉపగ్రహాలు ఉన్నాయి శనిగ్రహానికి. ఇక యురేనస్, అక్షం ఎక్కువగా వంగి ఉండటం దీని ప్రత్యేకత. ఇది తన చుట్టూ తాను తిరిగేటప్పుడు దొర్లుతున్నట్లు కనిపిస్తుంది. తూర్పు నుంచి పడమర వైపు తిరుగుతుంది. మంచుతో నిండి ఉండే దీని పరిభ్రమణ కాలం ఎనభై నాలుగు సంవత్సరాలు. ఆత్మభ్రమణ కాలం దీని ఆత్మభ్రమణ కాలం పదిహేడు గంటల ఇరవై నిమిషాలు. ఉపగ్రహాల సంఖ్య దీనికి ఇరవై ఏడు ఉన్నాయి. ఇక నెప్ట్యూన్ సౌర కుటుంబంలో సూర్యుడి నుంచి దూరంగా ఉండే గ్రహం ఇదే. మంచుతో నిండి ఉంటుంది. పరిభ్రమణ కాలం నూట అరవై ఐదు సంవత్సరాలు. ఆత్మభ్రమణ కాలం పదహారు గంటల పది నిమిషాలు. మరి దీనికి ఉపగ్రహాల సంఖ్య పద్నాలుగు ఉన్నాయి. మనం ప్లూటో అది రెండు వేల ఆరు ఆగస్టు ఇరవై ఐదు వరకు సౌర కుటుంబంలో తొమ్మిది గ్రహాలు ఉండేవి. ఆ తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కళో ఖగోళ శాస్త్ర సంఘం ఇంటర్నేషనల్ ఏఐయు అని అంటారు. ఆ సంఘం గ్రహాలకి సంబంధించి కొత్త నిర్వచనాన్ని ఆమోదించి ప్లూటోను గ్రహ హోదా నుంచి తొలగించింది. దానికి కారణం ఏంటంటే తోటి గ్రహాలకు ఆటంకం కలిగించకూడదు, క్లియర్ the neighbourhood అనే నియమాన్ని ప్లూటో ఉల్లంఘిస్తుందట. ఒక్కోసారి తన కక్ష్యకు ముందున్న నెప్ట్యూన్ కక్షలోకి ప్రవేశిస్తుంది. ఏ గ్రహ పరిభ్రమణ కాలమైనా రెండు వందల సంవత్సరాల లోపు ఉండాలి. కానీ దీని పరిభ్రమణ కాలం రెండు వందల నలభై ఎనిమిదేళ్ళంట. అందుకని మరి వారు దీన్ని గ్రహ హోదా నుంచి తొలగించడం చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇదనమాట నవగ్రహాల్లో ప్లూటోని గ్రహాల నుంచి మరి తొలగించినట్లుగా ఆ సంఘం వారు పేర్కొన్నారు. ఇది ఇక మనం విషయాలకు వస్తే తోకచుక్కలు కూడా మనం తెలుసుకోవలసిన అంశమే. ఈ తోకచుక్కలు ఇవి తల తోక అనే రెండు భాగాలను కలిగి సూర్యుడు చుట్టూ అతి దీర్ఘ వృత్తాకార కక్షలో తిరుగుతాయి. ఇవి అత్యధిక పరిభ్రమణ కాలం ఉన్న అంతరిక్ష వస్తువులు. సూర్యుని సమీపించే కొద్దీ తోక పొడవు మరింత పెరుగుతుంది. దీని తోక ఎల్లప్పుడూ సూర్యుడికి వ్యతిరేకంగా దూరంగా ఉంటుంది. అనేక తోకచుక్కలు క్రమం తప్పకుండా వాటి స్థానాల్లో ఉంటాయి. హేలీ తోకచుక్క దాదాపు డెబ్భై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. చివరిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. తిరిగి రెండు వేల అరవై ఒకటిలో కనిపించబోతుంది.
తోకచుక్కలు కనిపించడం ఒక సహజ దృగ్విషయం. మరి ఉల్కలు అనేటువంటివి కూడా వింటూ ఉంటాం కదా. అంతరిక్షం నుంచి భూవాతావరణంలోకి అప్పుడప్పుడు ప్రవేశించే చిన్న ఖగోళ వస్తువులను ఉల్కలు అంటారు. ఇవి నక్షత్రాలు కావు. అయినప్పటికీ వీటిని షూటింగ్ స్టార్స్ లేదా చుక్క తెగిపడింది అంటారు. ఇవి చాలా వేగంతో భూవాతావరణంలోకి ప్రవేశించడంతో గాలి కణాలతో ఘర్షణ కారణంగా వేడెక్కి ప్రకాశవంతంగా వెలుగుతాయి. కొన్నిసార్లు ఆకాశంలో వీటి ప్రకాశవంతమైన చారలను మనం గమనించవచ్చు. చిన్న ఉల్కలు భూమిని చేరేలోపు ఆవిరిగా మారిపోతాయి. కొన్ని పెద్ద ఉల్కలు ఆవిరి కాకముందే భూమిని చేరుకుంటాయి. భూమిని చేరిన ఉల్కల సమూహాన్ని ఉల్కాపాతం అంటారు. సౌర వ్యవస్థ గురించి తెలుసుకోవడానికి ఉల్కాపాతం శాస్త్రవేత్తలకు ఉపయోగపడుతుంది. తోకచుక్క తోకను భూమి దాటినప్పుడు ఉల్కల సమూహాలు కనిపిస్తాయి. ఉల్కాపాతం ప్రతి సంవత్సరం తప్పకుండా సంభవిస్తుంది. ఇక మనం యాస్టరాయిడ్స్ అంటామే, అవేంటంటే గ్రహశకలాలు. కుజుడు అంగారకుడు అన్నమాట. బృహస్పతి గ్రహాల మధ్య సూర్యుడి చుట్టూ పరిభ్రమించే అనేక చిన్న చిన్న వస్తువులనే గ్రహశకలాలు అంటారు. వీటిని సాధారణ కంటితో చూడటం సాధ్యం కాదు. అతి పెద్ద టెలిస్కోప్తో మాత్రమే చూడటం కుదురుతుంది. భూమిపై అన్ని రకాల శక్తులకు మూలమైన నక్షత్రం సూర్యుడు. అధిక వేడితో ప్రకాశవంతంగా ఉండే గ్రహం శుక్రుడు. గ్రహాల ఆత్మభ్రమణాలతో రాత్రింబవళ్ళు ఏర్పడతాయి. సౌర కుటుంబంలో చిన్న గ్రహం బుధుడు. చంద్రుడి ఆత్మభ్రమణ పరిభ్రమణ కాలాలు సమానం. భూమి తర్వాత జీవరాశికి అనుకూల గ్రహం అంగారకుడు. అందమైన వలయాలు ఉండటం శనిగ్రహం ప్రత్యేకత. యురేనస్ తూర్పు నుంచి పడమర వైపు తిరుగుతుంది. మరి ఇక కృత్రిమ ఉపగ్రహాలంటే ఇవి మానవ నిర్మితమైనవి. భూమి నుంచి ప్రయోగిస్తారు. చంద్రుడి కంటే చాలా దగ్గరగా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. భారతదేశం పంపిన తొలి కృత్రిమ ఉపగ్రహం ఆర్యభట్ట పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన పంపాం. భారత్ ప్రయోగించిన ఇతర కృత్రిమ ఉపగ్రహాలు ఏమంటే INSAT, I R S, EDUSAT, Kalpana one, Bhaskara, Apple, Chandrayaan, Mangalyaan మొదలైనవి. మరి ఈ మనం అనుకునేటువంటి ఈ కృత్రిమ ఉపగ్రహాల వల్ల ఉపయోగం ఏంటంటే, ఎందుకు పంపిస్తామంటే వాతావరణాన్ని అంచనా వేయడానికి, అలాగనే టెలివిజన్, రేడియో ప్రసారాలకు, టెలికమ్యూనికేషన్, జీపీఎస్, రిమోట్ సెన్సింగ్ కోసం ఉపయోగిస్తారు ఈ ఆర్టిఫిషియల్ శాటిలైట్స్ అన్నమాట. మరి రిమోట్ సెన్సింగ్ అంటే దూరం నుంచి సమాచారాన్ని సేకరించడమే రిమోట్ సెన్సింగ్ అనేటువంటి అంశం. ఇదండి మొత్తం మీద సౌర కుటుంబం సమస్త శక్తుల సపరివారం అనేటువంటి ఈ విజ్ఞానాంశాన్ని చంటి రాజుపాలెం అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞాన విశేషంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.